Turn left onto NMDC, Vijayanagar Colony Road.
Hi hello అందరికీ నమస్తే, welcome to DBH Telugu show. ఈరోజు మేము ఇద్దరం కలిసి శ్రీశైలం వెళ్తున్నాం. ఆ యొక్క వ్లాగ్ని కంటిన్యూ చేయడానికి మీ అందరు సపోర్ట్ కూడా ఉండాలా. దయచేసి ఈ శ్రీశైలం వీడియో మొత్తం చూడాలా. మంచి మంచి దాన్ని ఏమంటారు అడ్వెంచర్స్ ఇంకా కొన్ని కొన్ని చేద్దాం.
సీనరీస్
ఏమంటారా, చేద్దాం అడ్వెంచర్స్ చేసుడేనా?
చేసుడే.
దాదాపు మేము ఇద్దరం కలిసి 12 ఏళ్ళు 13 ఏళ్ళు అవుతుంది కావచ్చు పోక.
In 600 meters, use the left two lanes to turn slightly left to stay on National Highway 163.
అది కొంచెం మొరుతున్నది Google తల్లి, map తల్లి. Okay ఆప్తావా? అయితే దాదాపు మేము ఇద్దరం పోక 10 నుంచి 12 సంవత్సరాలు అవుతుంది కావచ్చు. అప్పట్లో పోయినామంటే మళ్ళీ ఇంకా పోలేదు. సో మేము అప్పటి నుంచి లైఫ్ని చాలా లీడ్ చేసినాం. సో అప్పటి నుంచి ఇప్పటికి ఈరోజు కుదిరింది. Let's go to Srisailam. యో మేము శ్రీశైలం ఫారెస్ట్ వెళ్తున్నాం. మేమే ఒంటరిగా వెళ్తున్నాము. ఈ చీకట్లో కనబడుతున్న ఒక లైట్ వేసుకోరా సాంబా. ఇగో మేము ముగ్గురము.
అవుతుంది బలింది. ఇద్దరు ఎవరు లేరు.
Drone the videos stone the Nallamala forest in the entire the new dragon ఎరా శ్రీకాంత్.
నెక్స్ట్
ఈ టైంలో మేము సింగిల్గా పోతున్నాం. సింహం సింగిల్గా వస్తుంది రాజా. చూడండి ఇక్కడ ఏమున్నదో, మొత్తం ఫారెస్ట్ కనబడుతుందో మ్యాప్లో, గూగుల్ మ్యాప్లో.
ఇదే టైగర్ జోన్.
మ్యాప్ చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుందా?
మీకు అర్థమవుతుందా? నా టైం కాకుండా వచ్చినాం రా.
చూడురా శ్రీకాంత్, మొత్తం ఫుల్ ఫారెస్ట్ ఇది, నల్లమల ఫారెస్ట్లో మేము.
ఇక మ్యాపింగ్ ఎట్లా ఉంది ఘాట్ రోడ్డు పెట్టు.
ఇగో ఘాట్ రోడ్డు చూడండి, కైకలూరు పిల్లలు
ఎన్ని వంకలు తిరిగిందా
చూస్తున్నారా అబ్బాయిలు? ఇది మా రూటు. మేము సింగిల్గా ఉన్నాం ఇక్కడ, ఎవ్వరు లేరు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. మేము ఇప్పుడు చాలా రిస్క్తో కూడుకున్న అడ్వెంచర్ జర్నీ చేస్తున్నాం.
జర్నీ చేస్తున్నాము. నెక్స్ట్
దయచేసి ఒకసారి లైట్ వేసుకో శ్రీకాంత్. కార్లో అంటే కార్లో కూడా రిస్క్తో కూడుకున్నది కదా, ఇప్పుడు టైగర్స్ అవి వస్తాయి. మేము స్పెషల్గా ఒక లైసెన్స్, ఒక స్పెషల్గా ఒక అంటే ఈ జర్నీలో రైడ్ చేయడానికి ఒక అప్లికేషన్ పెట్టుకున్నాం తెలంగాణ గవర్నమెంట్ దగ్గర. మాకు ఎలా చేశారు,
అరే బిస్కెట్ బిస్కెట్.
బిస్కెట్ వేసుడే కానీ అవన్నీ ఉంటాయి తీరం. సో దయచేసి మమ్మల్ని కొంచెం అర్థం చేసుకోగలరు. ఇగో ఈ ఘాట్ సెక్షన్ చూడండి ఒకసారి, ఫుల్ రైడ్. ఏమన్నా కనబడితే కనబడచ్చు మీకు. Enjoy. Tigers,
tiger car driving చేస్తుంది కదా, టైగర్ ఉంటుందిరా.
టైగర్ ముంగట ఉంటుంది, గిడుంటుంది టైగర్. ఈజీగా కనబడదు టైగర్, అరవడే చూడు. ఇప్పుడు శ్రీశైల శిఖరం వద్దకు వచ్చాము. ఇప్పుడు ఇక్కడ నుంచి శ్రీశైలం శిఖరం నుంచి మన నంది కొమ్ముల నుంచి మన శ్రీశైల శిఖరం చూస్తే మరుజన్మ ఉండదు, మనకు ఎంతో పుణ్యమట. గాలికి షేక్ అవుతుంది కదా తమ్ముడు, అదే అర్థమైతలేదు. నేను బాగా తెలుస్తున్నావు. ఎక్కడుందబ్బా? అవును, పైన శిఖరాలా? ఆ గోపురాల శిఖరాలు చూడాలనా? అక్కడ మెయిన్ శిఖరం కనబడదా?
ఓం నమ శివాయ.
కనిపిస్తుందా?
ఒక ఇల్లు కడదామని వచ్చినారు, కడతారు. పెద్దగా ఆశలు లేవు, ఒక చిన్న ఇల్లు, అందులో నేను, మా భార్య, పిల్లలు. అప్పుడప్పుడు శ్రీకాంత్ గారు వచ్చినప్పుడు మీద టెర్రస్ మీద కూర్చున్నాలు ఒకటి మాకు, అది ఇంతే. <laughs> ఓం నమ శివాయ. దా శ్రీకాంత్. ఈయన శ్రీకాంత్, మా జాన్ జబ్బా, నా పేరు పవన్. మేము ఇప్పుడు ఇద్దరం కలిసి పంచదార, మళ్ళా దాన్నే పాలధార అని కూడా అంటారు, పిలుస్తారు. అక్కడికి వెళ్తున్నాం. అక్కడ జగద్గురు ఆదిశంకరాచార్యుల పాదాలు కూడా ఉంటాయి. అక్కడ సారు తపస్సు చేశారు ఇక్కడని ఒక చెట్టు తొర్రలో.
రెండు గ్రంథాలు కూడా రచించారండి.
సౌందర్యలహరి, శివానంద లహరి అనే గ్రంథాలు.
ఇక్కడ రెండు గ్రంథాలు కూడా రచించారట. అక్కడ పెద్ద ఆవిడ చెప్తుంది, ఒకటి సౌందర్యలహరి, ఒకటి శివానందలహరి. అది చాలా తెలిసిన విషయం అందరికీ. కానీ ఇక్కడ ఈ ప్లేసుల్ని పాలధార పంచదార దగ్గర మన ఆదిశంకరాచార్యులు రచించారు.
యూట్యూబర్స్
ఇక్కడ
తీసుకోండి సార్, ఏం కావాలి
చాలా ఇక్కడ ఉన్న శ్రీశైలంలో ఉన్న నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్న చాలా ఆయుర్వేద మొక్కలు.
తీసుకోండి సార్, ఏమన్నా కావాలన్నా.
ఇదేందమ్మా ఇది?
అది తెల్లీశ్వరి సార్, పాములు తేలు రాకుండా బయట గుమ్మానికి కట్టుకుంటారు.
తెల్లీశ్వరి. ఇది నల్ల పసుపు.
నల్ల పసుపు ఆయుర్వేదాలలో వాడుతారు.
ఇదేందమ్మా ఇది? మన దాన్ని ఏమంటారు?
అది నారికాయలం, కొబ్బరికాయ అంటారు.
ఇది కొబ్బరికాయనా? ఇది దీన్ని ఏమంటారు? మన
తేలికొండికాయ ఇంకొకటి
ఇది
అది మెల్లికాయలు సార్.
ఓం నమః శివ.
హర హర మహాదేవ శంభో శంకర.
మమ్మీ దోస్తు
హరే సుమాన్, ఇక్కడికి వచ్చినావురా? సుమన్ గారిని చూపెడతా, లేకుంటే మా దాంట్లో మా అల్లుడు సుశాంత్, లేకుంటే మా అల్లుడు చింటూ, లేకుంటే మా సుశాంత్. మీరు మంచిగా వీడుండ్రు కొంచెం. వాడు సుశాంత్ ఒకడు ఒక పాపను ఎత్తుకుని కూర్చున్నది. వాళ్ళు సుశాంత్ ఎప్పుడు పిల్లల్ని ఎత్తుకుని కూర్చుంటాడు. అక్కడ ఉన్నాడు సుశాంత్ ఇంకొక సైడు ఆడు మా అల్లుడు చింటుగాడు, ఇక వీడ మా సుమన్ గాడు ఎప్పుడు ఏదో ఒకటి పక్కకు పోయి తాగుడు తిరుగుడే ఎత్తాడు. ఆడు వేసింటాడు ఎప్పుడైనా అని. అర్థమైందా? ఇది మా గ్యాంగు. ఇక ఈడ వచ్చిన మేము అసలు పెద్ద కోతులం. ఏంది అదేంది ఏంది స్మెల్ ఒకసారి వీరు కదా ఇటు అన్న
దేన్ని
కస్తూరి చిలకమన్న బొట్టు
స్మెల్ తీద్దాం.
మనం పెట్టుకోలే, జెంట్స్ పెట్టుకుంటారా?
పెట్టుకోండి. నరదిష్టి అనేది పడకుండా ఉంటుంది. ఇది కానీ బయటికి పోయేటప్పుడు ఇంట్లో వాళ్ళ వరకే పెట్టుకోవాలి, పక్కన వాళ్ళకి ఎవరికి వేయకూడదు.
అంటే ఇది ఎట్లా అవుతుందా చెమటకు?
లేదన్న కుంకుమ కొద్దిగా ఇది కొద్దిగా వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి బయటికి పోయేటప్పుడు ఇంట్లో వాళ్ళ వరకు.
సేమ్ జండు బామ్ లెక్క వస్తుంది.
సేమ్.
హ్మ్.
వీడియో చిన్నగా ఉన్నాడు.